శ్రావణ సోమవారం ప్రత్యేక 11 తాంత్రిక పరిహారాలు విడివిడిగా మంత్రం, సమయం, గుప్త జప సంఖ్య, పూర్తి విధానం. 1. మహామృత్యుంజయ జపం, ఆరోగ్యం, ప్రాణరక్షణ. మంత్రం: ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయ మామృతాత్. సమయం: బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:30 6. గుప్త జప సంఖ్య 108 216 1008. విధానం: స్నానం తర్వాత శివలింగం ముందు గంగాజలం, పాలు, తేనెతో అభిషేకం చేసి జపం చేయాలి. 2. బిల్వ పుష్ప సమర్పణ, ధన యోగం. మంత్రం: ఓం నమః శివాయ. సమయం: ఉదయం స్నానం తర్వాత సూర్యోదయం సమయం. గుప్త జప సంఖ్య 11, 21 లేదా 51 బిల్వపత్రాలు. విధానం: ప్రతి బిల్వపత్రంపై కుంకుమతో ఓం నమః శివాయ రాసి శివలింగంపై సమర్పించాలి. 3. చంద్రదోష నివారణ, మానసిక శాంతి. మంత్రం: ఓం చంద్రశేఖరాయ నమః. సమయం: రాత్రి చంద్రుడు కనిపించే సమయం. గుప్త జప సంఖ్య 108. విధానం: వెండి పాత్రలో పాలు గంగాజలం కలిపి చంద్రకాంతిలో ఉంచి జపం చేసి ఆ పాలను తాగాలి. 4. రుద్రాక్ష బీజమంత్రం, ఆధ్యాత్మిక శక్తి. మంత్రం: ఓం హ్రీం నమః శివాయ. సమయం: ఉదయం 7-8 గంటల మధ్య. గుప్త జప సంఖ్య 108. విధానం: 5 ముఖాల రుద్రాక్ష చేతిలో పెట్టుకుని జపం చేసి మాలగా ధరించాలి. 5. పంచదీప దీపం, శుభశక్తి. మంత్రాలు: వత్తు 1 ఓం శివాయ నమః. వత్తు 2 ఓం మహాదేవాయ నమః. వత్తు 3 ఓం శంభవే నమః. వత్తు 4 ఓం రుద్రాయ నమః. వత్తు 5 ఓం నీలకంఠాయ నమః. సమయం: సాయంత్రం సూర్యాస్తమయం ముందు. గుప్త జప సంఖ్య ప్రతి వత్తు 11 సార్లు, మొత్తం 55. విధానం: పంచముఖ దీపంలో నువ్వుల నూనె వేసి శివలింగం ముందు వెలిగించాలి. 6. నీలకంఠ హవనం, దుష్టశక్తి నివారణ. మంత్రం: ఓం నీలకంఠాయ నమః. సమయం: రాత్రి 8:39 00. గుప్త జప సంఖ్య 108. విధానం: గుగ్గులు, కర్పూరం, నల్ల తిల్లు హవనకుండలో వేసి దహనం చేసి జపం చేయాలి. 7. నల్ల ధాన్య దానం, పాప పరిహారం. మంత్రం: ఓం గోమిత్రాయ నమః. సమయం: ఉదయం 9-10 గంటల మధ్య. గుప్త జప సంఖ్య, జపం అవసరం లేదు. విధానం: నల్ల ఉలవలు ఒకటి ముష్టి తీసుకుని గోవుకు ఆహారం పెట్టాలి. 8. జలాభిషేక సప్తతంత్రం, సంపూర్ణ శివానుగ్రహం. మంత్రం: ఓం నమః శివాయ.
సమయం: మధ్యాహ్నం 12:00. గుప్త జప సంఖ్య: ప్రతి జలానికి 21 సార్లు, మొత్తం 147. విధానం: గంగాజలం, పాలు, తేనె, నెయ్యి, చక్కెర, బెల్లం నీరు, కర్పూర జలం ఈ 7 జలాలతో అభిషేకం చేయాలి. 9. శివపాదుకా పూజ, గృహ శాంతి. మంత్రం: ఓం పాదమూలం నమః. సమయం: సాయంత్రం 6, 6:30. గుప్త జప సంఖ్య 108. విధానం: శివ పాదరక్షలు లేదా పాద చిహ్నాన్ని పంచామృతంతో అభిషేకం చేసి పూజించాలి. 10. రాత్రి కర్పూర దీపం, దుష్టదృష్టి తొలగింపు. మంత్రం: ఓం అర్చనాయ నమః. సమయం: రాత్రి 9:00. గుప్త జప సంఖ్య 27. విధానం: కర్పూరం వెలిగించి శివార్చన చేసి ఆ భస్మాన్ని నుదుటి మీద రాయాలి. 11. దర్భ నీరజనం, రాహుకేతు దోష నివారణ. మంత్రాలు: ఓం కేతవే నమః 21 సార్లు. ఓం రాహవే నమః 21 సార్లు. సమయం: పూజ చివరలో. గుప్త జప సంఖ్య మొత్తం 42, 21 21. విధానం: దర్భగడ్డి నీటిలో ముంచి శివలింగంపై చల్లాలి.